చేపట్టాలి రైల్వే బ్రిడ్జిని వెంటనే.
దీన్ని గత ప్రభుత్వం ఒక ఐదు సంవత్సరాల కిందనే దీన్ని ప్రారంభం చేశారు. కానీ ఇంతవరకు పనులు కూడా చేయకపోవడం చాలా బాధ బాధాకరం. ఈ ప్రాంతంలో లింకుదారు ఒకప్పుడు ఇదే దౌసరాపురం కానీ ఏది పోవాలన్నా ఈ ప్రాంతం నుంచి పోయేది, బోర్నకల్ ఇవన్నీ కూడా ఇదే రూట్ ఉండేది. ఇది మొత్తం కూడా బంద్ చేసి చాలా రోజులు అవుతుంది. సిపిఐ నగర కార్యదర్శి కామ్రేడ్ జాన్మయ్య గారు హాజరయ్యారు. అదేవిధంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ పగడాల మల్లేష్ గారు హాజరయ్యారు. అదేవిధంగా ఖానాపురం అవేరి కార్యదర్శి కామ్రేడ్ ఏనుగు గాంధీ గారు, వన్ టౌన్ ఏరియా కార్యదర్శి కామ్రేడ్ వరదా నరసింహరావు గారు, ఇతర కార్యక్రమ కామ్రేడ్స్ కూడా దీంట్లో అందరూ పాల్గొన్నారు. కావున దీన్ని ఉద్దేశించి వన్ టౌన్ నగర కార్యదర్శిని కామ్రేడ్ జాన్వయ్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. రైల్వే అండర్ బ్రిడ్జి పనులు వెంటనే ప్రారంభించాలి. రైల్వే అండర్ బ్రిడ్జి పనులు వెంటనే
ప్రారంభించాలి. ధంసాపురంలో ఉన్నటువంటి రైల్వే అండర్ బ్రిడ్జి పనులు వెంటనే ప్రారంభించాలి. అండర్ బ్రిడ్జిని వెంటనే, రైల్వే అండర్ బ్రిడ్జిని వెంటనే నశించాలి. కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. ప్రారంభించాలి ధంసాపురం రైల్వే అండర్ బ్రిడ్జి పనులు వెంటనే ప్రారంభించాలి. రైల్వే అండర్ బ్రిడ్జి పనులు వెంటనే ప్రారంభించాలి. రైల్వే అండర్ బ్రిడ్జి పనులు వెంటనే. సిపిఐ జిందాబాద్ జిందాబాద్.
పడుతున్నాయి నీళ్ళాగి, పాములు వస్తున్నాయి ఇంట్లోకి.
హ్మ్. హ్మ్.
అసలు మేము ఉండలేకపోతున్నాం ఈ ఇంట్లో. మరి ఏడ అట్ట గుంట తీస్తే మరి ఇది బాగు చేస్తారా ఏం చేస్తారా?
ఆ!
అసలు మేము ఉండలేకపోతున్నాం అసలు. దోమలకి దోమలు పాములు అన్నీ వస్తున్నాయి ఇంట్లోకి. మరి ఇంటి ముందే తోమి అట్ట పెట్టారు.
ఆ!
ఇది బాగు చేయాలి. మరి ఎప్పుడు బాగు చేస్తారు ఏంది అసలు? మాకేమైనా జబ్బులు రోగాలు వస్తే ఎవరు చూపిస్తారాయా?
ఎవరైనా అధికారులు వచ్చిపోతారా? అధికారులు వచ్చిపోతున్నారా?
ఎవరు వస్తారు వస్తారు పోతారు, ఎవరు ఏం చేయట్లేదు. ఏం చేస్తున్నారు ఏం చేయట్లేదు.
ఆ!
మరి ఇక అట్లా నీళ్ళు ఆగినాయి, ఇంట్లో నుంచి పాములు వస్తున్నాయి, తేళ్ళు వస్తున్నాయి, దోమలు గుట్టలు, ఏం దోమలు పొద్దు గుగితే చాలు దోమలు దోమలు. ఎట్ట దోమలకి తట్టుకోలేకపోతే ఆ దోమలకి జ్వరాలు వస్తే మరి ఎట్ట మాకు?
హ్మ్.
వాసన వస్తున్నాయి, నీళ్ళు వాసన వస్తున్నాయి.
చిన్న పిల్లలు ఆ దోమలు వాలి ఆ చిన్న పిల్లలకి కుట్టి జ్వరాలు ఏంటి అసలు సిచ్యువేషన్ బాగానే బాగాలేదు.
బాగలేదు, ఎవరు పట్టించుకోవట్లేదు, ఏమి లేదు.
ఇంతవరకు అది ఏది బా- అది అంతవరకు సగం ఆపారు కానీ దాన్ని ఏది స్టార్ట్ చేయలేదు, వదిలేసారు, వెళ్ళిపోయారు.
పంచాయతీ.